Hi everyone, welcome back to my channel Sandhya Harivillu. ఈరోజు వీడియో మనం ఇంట్లో పెంచుకున్న మెంతికూరతో మెంతికూర పప్పు కర్రీ. మన ఇంట్లో ఉన్న పాత కుండీల్లోనే మెంతికూరని పెంచుకోవచ్చు. మెంతికూర చాలా మంచిది హెల్త్కి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మెంతికూర వల్ల, మెంతుల వల్ల. మెంతికూర హెల్త్కి చాలా మంచిది, కానీ చేదు ఉంటుందని చెప్పి చాలా మంది తినరు, కానీ చాలా మంచిది హెల్త్కి. హెయిర్ కూడా చాలా మంచిది. హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి, సాఫ్ట్గా ఉండడానికి హెల్ప్ చేస్తాయి మెంతులు. మెంతులని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఆ మెంతుల వాటర్ని తాగడం వల్ల డయాబెటిక్ కూడా మనకు కంట్రోల్ అవుతుంది. మెంతుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ మెంతికూర కోసం ఇంట్లో ఉన్న 5 కుండీలను తీసుకొని మట్టిని నీట్గా సర్దుకొని మన ఇంట్లో ఉన్న మెంతులనే తీసుకొని కుండీలలో దగ్గర దగ్గరగా వేసుకున్నా. ఎక్కువగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే అప్పుడు మెంతికూర అనేది ఎక్కువ వస్తుంది. మెంతులను వేసుకున్న తర్వాత సన్నటి మట్టి తీసుకొని మెంతులను కవర్ చేస్తూ ఒక లేయర్ లాగా వేసుకోవాలి. చాలా తక్కువ మట్టి వేసుకోవాలి. ఎక్కువ మట్టి వేసుకుంటే ఆ మెంతుల చెట్లు అనేవి తొందరగా పైకి రావన్నమాట, మొలకెత్తవు. తక్కువ మట్టి వేసుకోవాలి. మట్టి వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ చేతితోటి చిలకరించి చల్లుకోవాలి. ఎక్కువ అంటే జగ్గుతో కాకుండా చేతితోటి వేసుకోవాలి.
నేనే రాస్తా నేనే నీకోసం, నీకోసం, నేనే నీకోసం. రాస్తానే.
2 డేస్ తర్వాత థర్డ్ రోజు కొంచెం మొలకెత్తినాయి ఈ మెంతులు. డే 4కి ఇంకొంచెం మొలకలు అనేవి వచ్చినాయి. చూడొచ్చు దీంట్లో. ఇది డే 5 రోజు. దానిపైన ఉన్న మట్టి లేయర్ అనేది తీసేసిన. దీంట్లో బాగా వచ్చినాయి మొలకలు అనేవి. నేను 5 వేస్తే 3 మంచిగా వచ్చినాయి. ఇంకా రెండిట్లో మాత్రం చాలా తక్కువ వచ్చినాయి వేసిన వాటికంటే. ఇది 7th day.
వారం రోజుల తర్వాత వారం రోజులకి ఇంకొంచెం పెద్దగా అయినాయి. వీటిని కావాలనుకుంటే ఈ 1 వీక్ లోపు ఉన్న ఈ మొలకల్ని మనము సలాడ్స్లో కూడా వేసుకోవచ్చు, మైక్రో గ్రీన్స్ లాగా. చాలా మంచిది హెల్త్కి కూడా ఇట్లా మైక్రో గ్రీన్స్ లాగా తినడము. మనం కర్రీగా చేసుకోవడానికి కావాలంటే మినిమం ఒక 1 మంత్ వాటిని పెంచుకోవాలి. సో 10th రోజు ఎంత బాగున్నాయి చూడండి, చాలా నిండుగా కుండి నిండుగా మంచిగా వచ్చినాయి. వాటర్ని స్ప్రే చేయడం వల్ల అవి ఇంకా చాలా అందంగా మంచిగా కనిపిస్తున్నాయి గ్రీన్గా. దీంట్లో ఇక్కడ ఉన్న పాటలో నేను ఆల్రెడీ సలాడ్లో కట్ చేసి వేసుకున్నాను అనమాట. మనం ఎంతైతే గింజల్ని ఎక్కువ వేసుకుంటామో అంతే నిండుగా మనకు కూర అనేది వస్తుంది అనమాట. సో నేను చాలా దగ్గర దగ్గరగా వేసిన కాబట్టి కుండీ నిండుగా మంచిగా వచ్చినాయి చెట్లు. గ్రీన్గా ఉంటే చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే ఇంట్లో ఖాళీగా ప్లేస్ ఉంది, అవైలబుల్ ఉంది ఇట్లా పెంచుకోవడానికి అంటే నేనైతే చాలా పెంచుకోవడానికి ఇష్టపడతా. గ్రీనరీ అంటే చాలా ఇష్టము. అందుకనే అప్పుడప్పుడు ఇలా వేస్తుంటా అన్నమాట మెంతికూరని. డే 15కి మనం కర్రీ వండుకునేలాగా 2 లీవ్స్ నుంచి 3 లీవ్స్కి వచ్చినాయి చెట్లు. 5 కుండీల్లో వేస్తే 3 కుండీల్లో మాత్రమే మంచిగా నిండుగా వచ్చింది మెంతికూర. 2 కుండీల్లో చాలా స్లోగా అంటే తక్కువ వచ్చినాయి మొలకలు కూడా, ప్లస్ నిండుగా కూడా రాలేదు, వేసినన్ని కూడా రాలేదు. డే 20 అంటే 20 రోజులకి మనం కర్రీ వండుకునేలాగా మెంతికూర అనేది వచ్చింది. సో కావాలంటే మనం వండుకోవచ్చు, లేదంటే ఇంకొన్ని రోజులు కూడా 1 మంత్ వరకు కూడా ఉంచుకోవచ్చు ఈ కర్రీని. 3 కుండీల్లో మాత్రం వేసినన్ని మొక్కలు నిండుగా వచ్చి చాలా బాగున్నాయి. డే 32 అంటే ఒక 1 మంత్ తర్వాత మెంతికూర అనేది కంప్లీట్గా 3 లీవ్లది ఎక్కువ కొమ్మలు వచ్చి పూత స్టేజ్కి వచ్చింది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కంప్లీట్గా తెంపి వండుకోవచ్చు. మెంతికూర పచ్చడి కానీ, లేదంటే పప్పులో కానీ, మెంతికూర టమాటా కర్రీ కానీ చేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ ముందుగా ఈ 3 కుండీల్లో ఎక్కువ పెరిగినది మెంతికూర టమాటా కర్రీ చేసేసిన. సో ఈ 2 కుండీల్లో వెనుకకు అంటే తక్కువ వచ్చింది కదా, ఆ తక్కువ వచ్చిన మెంతికూరని పప్పులో వేద్దామని చెప్పి ఆ 2 కుండీలది కొంచెం కొన్ని రోజులు అట్లే ఉంచినా అనమాట. సో, అట్లా ఈ 2 కుండీలది ఒక పెద్ద బౌల్ వచ్చింది. దీన్ని నేను కట్ చేసి మెంతికూర పప్పు కర్రీ చేస్తున్నా. మనం ఇంట్లో స్వయంగా మన చేతులతోటి పెంచుకున్న మెంతికూరతోటి కర్రీ చేసుకున్నప్పుడు ఆనందమే వేరు, హ్యాపీనెస్. సో, నాకైతే చాలా మంచిగా అనిపించింది. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంది. పప్పు కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మెంతికూర టమాటా కర్రీ కూడా చాలా మంచిగా అనిపించింది. అంటే ఎక్కువ కర్రీ వస్తది. అంటే మనం బయట కొనుక్కొచ్చినప్పుడు చాలా తక్కువ వస్తది. మనం ఇంట్లో పెంచుకుంటాం కాబట్టి మనకు సరిపోయే క్వాంటిటీలో కర్రీ చేసుకోవచ్చు. మెంతికూర పప్పు అనేది అందరూ చేస్తారు. సో, ఎవరి స్టైల్‌లో వాళ్ళు అందరికీ తెలుసు ఈ కర్రీ ఎలా చేయాలనేది. కానీ నేను ఎలా వండాను నా వే ఆఫ్ స్టైల్‌లో అనేది వీడియోలో చూడండి.
ఒక కావ్యం నీకోసం, మన ప్రేమ కావ్యం రాస్తానే నీకోసం. రాస్తున్నా నీకు చెప్పని, నీకు తెలువని మన ప్రేమ కావ్యాన్ని. సంధ్యా వెలుగు సమయం, సంక్రాంతి రోజు, నిన్ను చూసిన తొలి రోజు నాకు మన పరిచయమే ప్రేమ పరిణయంగా నాలో కలిగినదే. చిలిపిగా చిరాకుగా నీవు చూస్తున్నా, నీ మనస్సు మాట్లాడుతున్నది అనుకుంటా. నీ పైన ప్రేమను నా ఊపిరిగా చేసుకుంటా. చిరునవ్వుతో నీ తోడుగా అడుగులేస్తుంటా, నీతో నవ్వుతూ నీతో నడుస్తుంటే నన్ను నేనే మైమరచిపోతూ ఉంటా. నువ్వు చెప్పే మాటలు వింటూ పర్వతంపై విహరిస్తూ ఉంటా. నేనే నీకోసం రాస్తానే ఒక కావ్యం నీకోసం, మన ప్రేమ కావ్యం రాస్తానే నీకోసం.
రాస్తున్నా నీకు చెప్పని, నీకు తెలువని మన ప్రేమ కావ్యాన్ని. యమునా తీరంలా నా ఎద నిండిపోయినది నీ ప్రేమ. నా హార్తం.
కూర పప్పు కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ఎవరైనా నాలాగే ఇంట్లోనే ఆకుకూరలు పెంచే హ్యాబిట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.